అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని కోమట్లగూడెం గ్రామస్తులందరి తరపున, కోమట్లగూడెం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని వేడుకుంటూ దువా చేస్తూ ముప్పై ఐదవ అధ్యాయం సూర్య పాతిర్, పాతిర్ అంటే సృష్టికర్త, ముప్పై ఎనిమిదవ వచనం నుండి, నిస్సందేహంగా అల్లా ఆకాశాల్లోనూ భూమిపైన అగోచరంగా ఉన్న ప్రతి దానిని ఎరుగును. ఆ దైవం భూమి మీద ఉన్నది, ఆకాశాల్లో ఉన్నది మొత్తం ఆయనకి తెలుసు అంటున్నాడు. ఎందుకంటే సృష్టించింది ఆయన కాబట్టి. ఇంకేమంటున్నాడంటే గుండెల్లో దాగి ఉన్న రహస్యాలను సైతం ఆయన ఎరుగును. ప్రతి మనిషి గుండెలో ఉన్న రహస్యం నువ్వు బయటికి చెప్పకుండా గుండెలో దాచుకున్నా అది కూడా ఆయనకి తెలుసు అంటున్నాడు. మిమ్మల్ని భూమిపై ఖలీఫాలుగా చేసిన వాడు ఆయనేగా. ఇంత పెద్ద గౌరవం ఇచ్చి భూమి మీద మిమ్మల్ని ఖలీఫాలుగా ఆయన ప్రతినిధులుగా చేసిన వాడు ఆయనేగా. ఇక ఎవడైనా అవిశ్వాసానికి పాల్పడితే అతని అవిశ్వాసం సంకటమై అతని మీదనే ఉంటుంది. అవిశ్వాసం అవిశ్వాసుల అవిశ్వాసం వారి ప్రభువు యొక్క ఆగ్రహాన్ని వారిపై ఉగ్రతరం చేస్తుంది తప్ప వారికి ఏ వృద్ధిని కలిగించదు. అవిశ్వాసులకు నష్టంలో పెరుగుదల తప్ప అభివృద్ధి ఏమీ ఉండదు. ఇంకా అంటున్నాడు ప్రవక్త వారితో ఇలా అను, మీరు ఆ ఏకైక దైవాన్ని, ఈ భూమి ఆకాశాలను సృష్టించిన ఆ సృష్టికర్త అయిన దైవాన్ని కాదని మీరు వేడుకునే మీ భాగస్వాముల్ని మీరు ఎప్పుడైనా చూశారా? వారు భూమిలో సృష్టించింది ఏమిటో నాకు చూపండి. గడ్డి పూసకి కూడా సృష్టికర్త అయిన దైవమే యజమాని. మీ శరీరాలకి, మీ ఆత్మలకి, మానవులందరి శరీరాలకి, మానవులందరి ఆత్మలకి, భూమి ఆకాశాలకి, పశువులకి, పశువుల లోపల ఉన్న ప్రాణాలకి, జంతువులకి, జంతువుల లోపల ఉన్న ప్రాణానికి యజమాని ఒకే ఒక్కడు. ఇంకొకళ్ళు ఏమీ సృష్టించలేదు, ఇంకొకళ్ళు ఎవరు యజమానులు కారు. గడ్డి పూసకు కూడా భగవంతుడే యజమాని, ఇంకొకళ్ళు యజమాని లేరు. చూపండి నాకు అని అంటున్నాడు. ఆకాశాల్లో వారికి ఉన్న భాగస్వామ్యం ఏమిటి? ఒకవేళ వారు చూపకపోతే ఇలా అడుగు, మేము వారికి ఏదైనా పత్రాన్ని వ్రాసి ఇచ్చామా? దాని ఆధారంగా వారు స్పష్టమైన ప్రమాణం ఒకటి కలిగి ఉండటానికి లేదు. ఒక ఆధారం లేదు, ఒక పత్రం లేదు. అర్థమవుతుందా? ఏమంటారు, ఏదన్నా ఈ భూమి నీదా అంటే పానీ నకలో ఏదన్నా గింత కాగితం ముక్కన పట్టకరమ్మని అంటారు. అంటారా అనరా ఆ భూమి నాది అని అంటే? అలాగే దేవుడు అంటానికి చిన్న పత్రం కూడా ఇంకొకళ్ళ పేరుతో లేదు. దైవ గ్రంథాలన్నీ ఒకే దైవాన్ని తెలియజేస్తున్నాయి, భగవంతుడు ఒక్కడే ఉన్నాడని తెలియజేస్తున్నాయి. అయితే ఈ దుర్మార్గం చేసేటటువంటి చెడ్డతనం, చెడ్డ పనులు చేసేటటువంటి ప్రజలు ఒకరికొకరు కేవలం కుయుక్తులతో మోసగించుకుంటూ పోతున్నారు. యథార్థం ఏమిటంటే ఆకాశాలను భూమిని తొలగిపోకుండా ఆపి ఉంచిన వాడు కూడా ఆయనే, ఆ దైవమే. గుండ్రంగా తిరుగుతుంది భూమి, గుండ్రంగా తిరుగుతుంది. సూర్యుడు కూడా తన గమ్యస్థానం వైపు వెళ్ళిపోతున్నాడు. ఇదంతా నడుస్తున్న సృష్టి, గ్రహాలు నక్షత్రాలు ఎక్కడ కూడా తమ కక్షల్లో తేలిపోకుండా కాపాడేవాడు ఆ దైవమే, తొలగిపోకుండా. ఆ తర్వాత వాటిని నిలిపి ఉంచేవాడు మరొకడెవడు లేడు. నిస్సందేహంగా దైవం ఎంతో సహనం గలవాడు, క్షమించేవాడును. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, దేవుడు ఒక్కడంటే వాళ్ళ కోపం వస్తుంది. దైవం అంటున్నాడు, మీకు దేవుడు ఒక్కడని ఎన్నంటనే మీకు కోపం వస్తుంది. మరి మరణం తర్వాత మేము వశపరుచుకున్న తర్వాత మా దూతలు మిమ్మల్ని నరకానికి దోలేటప్పుడు మీకు కూడా కోపం వస్తుంది. మీకు కోపం వచ్చినప్పుడు ఏమంటాడు దైవం అంటే, మీరు ఆయల దేవుడు ఒక్కడే, నేను మిమ్మల్ని సృష్టించాను, కళ్ళు ఇచ్చాను, చెవులు ఇచ్చాను, జ్ఞానం ఇచ్చాను, నన్ను నమ్మండి అని చెప్పినప్పుడు మీరు కోపంతో చూశారు కదా, అంతకంటే నాకు మీరు పక్కకు చూసినప్పుడు ఆ రోజే ఎక్కువ కోపం వచ్చింది. ఏమంటున్నాడు? మీరు నా తిండి తినుకుంటూ, దైవం అంటున్నాడు, నేనిచ్చిన జీవితం జీవిస్తూ, నేనిచ్చిన బంధాల్లో, నేనిచ్చిన నీళ్లు తాగుతూ దేవుడు ఒక్కడని నమ్మండి అంటే మీకు కోపం వస్తుంది. ఆ రోజు మీకు కోపం వచ్చిన సంగతి నాకు తెలిసింది, అంతకంటే ఎక్కువ నాకు కోపం వచ్చింది. కానీ మీకు ఒక ఆయుష్ని ఇచ్చాను, మీకు ఒక అవకాశం ఇచ్చాను, ఆయుష్ దాకా మిమ్మల్ని పట్టుకోను, పట్టుకున్న తర్వాత మిమ్మల్ని కాపాడేవాడు ఎవ్వరూ లేరు. ఆయన అంటారనమాట. ఎందుకు ఇదంతా అంటే చాలా చోట్ల చెప్పడం జరిగింది. ఏ జాతి అయినా ఏ మనిషి అయినా ఏమంటాడంటే, అలా తప్పించుకోవడానికి వీల్లేని ఆ నరకానికి పోయేటప్పుడు, దేవుడా మాకు ఒక మనిషిని పంపించి నేను ఒకనున్నానని నువ్వు మాకెందుకు చెప్పలేదయ్యా అంటారట. అర్థమవుతుందా? ఓ సృష్టికర్త, నువ్వు అనంత కరుణామయుడు కదా, ఒక్క మనిషిని చెప్పి పంపించి నేను ఒకనున్నానని చెప్పించినట్టయితే అసలు ఎవరూ చేయనంత భక్తి చేసేవాళ్ళమే మేము అని పెద్ద విశ్వాసులుగా వాళ్ళు రేపు సాకులు ఎతుకుతారట. అలాంటి సాకేమి మిగలకుండా ఉండటం కోసమే గ్రంథాలు పంపించాను అంటున్నాడు. అలాంటి సాకేమి మిగలకుండా ఉండటం కోసమే యుగ పురుషుల్ని ప్రవక్తల్ని పంపించాను. నా బాధ్యత నేను నిర్వర్తించాను, మీ బాధ్యత మీరు నిర్వర్తించండి. బుద్ధిమంతులు మాత్రమే, ఆలోచనా పరులు మాత్రమే, జ్ఞానవంతులు మాత్రమే ఈ మాటల్లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకుంటారు అన్నాడు. ఏ జాతి అయినా అంతే అంటదట. నువ్వు మా దగ్గరికి గ్రంథాన్ని ఎందుకు పంపించలేదు? ఒక గ్రంథం పంపిస్తే దాన్ని మేము ఫాలో అయ్యే వాళ్ళమే కదా అని అంటారట. ఎందుకంటే ఆ ప్రళయం అలా ఉంటుంది, ఆ భయంకరమైన నరకం అలా ఉంటుంది, శాశ్వతంగా యుగాల తరబడి వాళ్ళు అక్కడ ఉంటారు.
ఆ అవిశ్వాసులు ఎవరైతే దైవాన్ని నమ్మకుండా భూమి మీద ఇష్టానుసారంగా దౌర్జన్యాలు చేద్దామని, ఇష్టానుసారంగా ప్రవర్తిద్దామని, దైవం ఒకడున్నాడని భయపడకుండా ఇష్టానుసారంగా చేసే వాళ్ళకి పెద్ద హెచ్చరికే ఉంది గ్రంథాల ద్వారా, ప్రవక్తల ద్వారా. ఇదంతా ఎందుకు అంటే దైవం అంటున్నాడు, మానవులంటే నాకు చాలా ప్రేమ. సాయిబులంటే కాదండి, మానవులంటే అన్నాడు అక్కడ. మానవులంటే నాకు చాలా ప్రేమ, అందుకే నేను మానవులకి అన్ని రకాలుగా నచ్చజెప్పి చూశాను నా దాసుల ద్వారా, నా ప్రవక్తల ద్వారా. కానీ వాళ్ళు నా దాసుల్ని, నా ప్రవక్తల్ని గుడ్లూరిని చూడటం, దౌర్జన్యం చేయటం, అవసరమైతే వాళ్ళని చంపేయటం, దేవుడు అక్కడని చెప్పిన వాళ్ళని చంపేయటం, ఇలా చేసి దౌర్జన్య పరులుగానే మిగిలిపోయారు తప్ప వారు వారిని వారు సంస్కరించుకోలేదు. కాబట్టే వారికి ఈ శాశ్వత శిక్ష, ఈ శాశ్వత నరక శిక్ష అంటున్నాడు. ఎవరైతే విశ్వసించి మంచి పనులు చేశారో, ఎవరైతే తల్లిదండ్రుల హక్కుని గౌరవించారో, తల్లిదండ్రులకు సేవ చేసుకున్నారో, భార్య హక్కుని గౌరవించారో, భార్యకి సకల సౌకర్యాలు ఏర్పాటు చేశారో, పిల్లల్ని మంచిగా పెంచారో, దైవానికి భయపడుతూ ఎవరైతే మంచి పనులు చేశారో వారికి శాశ్వత స్వర్గవనాలు ఉన్నాయి. ఈ లోకం శాశ్వతం కాదు, శాశ్వత స్వర్గవనాలు ఉన్నాయి. స్వర్గవనాలు ఎలా ఉన్నాయంటే భూమి మీద ఉన్న ప్రతి పండుకి డెబ్బై రెట్ల రుచి ఉంటుందంట. యాపిల్, ఎక్కడున్న యాపిల్, స్వర్గంలో ఉన్న యాపిల్ పోలిక ఒకటే ఉంటుంది, కానీ రుచి డెబ్బై రెట్లు ఉంటుందట. ఇక్కడున్న అందమైన వాళ్ళు ఉన్నారు కదా, ఇక్కడున్న అందానికి డెబ్బై రెట్ల అందం ఉందంట అక్కడ. అర్థమవుతుందా? అక్కడ తేనె నదులు పారుతూ ఉంటాయి, అక్కడ పాల నదులు పారుతూ ఉంటాయి, అక్కడ మీకోసం పట్టు పా పరుపులు ఇవన్నీ ఉంటాయి. దైవం గ్రంథాల్లో తెలియజేశాడు. స్వర్గం అది శాశ్వతంగా ఉండేది. మీకు అలాంటిది కావాలా? ఎంత చెప్పినా వినకుండా దౌర్జన్య పరులుగా, చెడ్డవారిగా ఒకరికొకరు అన్యాయం చేసుకొని కల్లోలాన్ని రేకెత్తించే వాళ్ళు, మానవుల్ని మానవులుగా చూడకుండా వర్గాలుగా విభజించి ఒక వర్గాన్ని కించపరిచే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు శపించబడ్డారు. వాళ్ళకి బ్రహ్మజీవుడు, నాగజీవుడు అనే ముళ్ళగడ్డి, జక్కుమ్ అనేటటువంటి ముళ్ళగడ్డి వారికి ఆహారంగా ఇవ్వటం జరుగుతుంది. వారికి చీము నెత్తురు ఇవ్వటం జరుగుతుంది. మీకు అది కావాలా ఇది కావాలా ఇప్పుడు డిసైడ్ చేయట్లే దైవం. మీ ముందు చెప్పాడు, రెండు చెప్పాడు. ఇలాంటి స్వర్గం పాలు తేనె నదులు ఉన్నది స్వర్గం కావాలా, నీడలో ఉండేది కావాలా, మంటల్లో ఉండేది కావాలా? మీరు ఏ కర్మ చేసుకుంటే ఆ ఫలితమే మీకు లభిస్తుంది అని చెప్పి దైవం తెలియజేశాడు. కాబట్టి పవిత్ర రంజాన్ మాసం ఇరవై ఆరవ రోజాలో ఉన్నాం మనం. ఇవాళ సాయంత్రం ఇరవై ఏడవ జాగారం, పెద్ద జాగారం అంటారు. అందరూ కూడా అధిక సంఖ్యలో హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం, ఆహ్వానిస్తున్నాం. ఇంకా మూడు లేదా నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, నాలుగు రోజాలు కానీ మూడు రోజాలు కానీ ఉంటాయి.
నెలపొడుపు కానొచ్చిందంటే తరావీ నమాజ్ లేదు, నెలపొడుపు కానొచ్చిందంటే ఇక ఉపవాసం లేదు, తెల్లారి పండగే. నెలపొడుపు కానొచ్చిన తర్వాత పెద్ద శైతాలని దుష్ట శైతాలను వదులుతాడుగా. ఇప్పుడు మసీదులన్నీ నిండిపోతున్నాయి, మూడు వందల కోట్ల మంది ఉపవాసాలు ఉన్నారు, మూడు వందల కోట్ల మంది పైన మసీదులన్నీ కలకల్లాడుతున్నాయి నిండా. ఎక్కడ చూసినా అసలు మసీదులు పట్టట్లా, బయట జానమాజులు పరుచుకుని నమాజులు చేస్తున్నారు. పండగ నమాజు కూడా అంతే చేస్తారు. కథం పండగ అయిపోయిందా ఇక మళ్ళీ ఫస్ట్ సఫాలే. ఎందుకంటే దుష్ట శైతాలను వదిలిపెట్టేశాడు, అవి చెవులు ఊదుతూ ఉంటాయి. నీకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, ఆ బిజీ ఉంది, ఈ బిజీ ఉంది, ఏ బిజీ ఉన్నా గుర్తుపెట్టుకోండి, దైవ ఆరాధన నమాజ్ అంటారు. నమాజ్ని మించి భూలోకంలో విలువైనది ఏదీ లేదు. దైవ ఆరాధనని అంటే అచ్చమైన మన తెలుగులో చెప్తే భక్తి, భగవంతుని భక్తి నమాజ్ అంటే. భగవంతుని భక్తిని మించింది భూలోకంలో ఏ బంగారం లేదు, ఏ సంపద లేదు, ఏ జ్ఞానము లేదు, ఏ అసలు ఏ బలము లేదు, ఏ ధనము లేదు. అంత గొప్పదనమాట దైవం అంటున్నాడు. కాబట్టి అలా రంజాన్ తర్వాత కూడా అందరూ నమాజులకి రండి, మినిమం ఫర్జ్ నమాజులు చేయండి, ఐదు సార్లు నమాజ్కి రండి. మిమ్మల్ని మీరు భయంకరమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆ నరక జ్వాలల నుండి, అగ్ని జ్వాలల నుండి కాపాడుకోండి. స్వర్గవనాల్లో ఉంటారని ఆశించబడుతుంది. స్వర్గ అర్హత సంపాదించండి. నమాజు స్వర్గానికి తాళం చేయి. భక్తి అనేది ఏంటి? స్వర్గానికి తాళం చేయి. అలాంటి తాళం చేయి లేకుండా మనం ఆడికి పోయి చేసేది ఏం లేదు. కాబట్టి అందరం కూడా ఐదు సార్లు నమాజ్ చేసి ఈ సత్యాన్ని, ఈ అద్భుతమైనటువంటి వెలుగుని, ఈ అద్భుతమైనటువంటి దైవ ధర్మాన్ని దశ దిశలా ప్రతి మనిషికి, ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి ఇది అందజేసేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మనందరికీ కలిగించమని ఆ భగవంతుని, ఆ అల్లాహ్ని నేను దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.